వర్సెస్ బంగ్లాదేశ్ మొట్టమొదటి టెస్టులో టీమిండియా ఘన విజయం సాధించింది. ముఖ్యంగా ఈ యొక్క మ్యాచ్లో అద్భుతమైన పాత్ర పోషించడమే కాకుండా కీలకంగా ఇటు బ్యాట్తో అదేవిధంగా బౌలింగ్తో అదరగొట్టినటువంటి team India star veteran allrounder అయినటువంటి అశ్విన్ పైన ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇటు క్రికెట్ అభిమానులే కాకుండా, క్రికెట్ లెజెండ్సే కాకుండా మాజీ ఆటగాళ్ళు కూడా మన అశ్విన్పై ప్ర అభిమానులు విపరీతంగా మరి అద్భుతంగా ప్రశంసలు కురిపిస్తుంటే మన కెప్టెన్ రోహిత్ శర్మ మ్యాచ్ అయిపోయిన అనంతరం మరి మాట్లాడుతూ ఈ యొక్క విజయం కేవలం అశ్విన్ వలన అయింది. అశ్విన్ ఇటు బాల్తో బంతితో మరి చివరిగా లాస్ట్ సెషన్లో మాత్రం అద్భుతంగా బౌలింగ్ చేయడంతో ఈ విజయం సాధించింది. ఇటువంటి విజయం ఎవరైనా కూడా కోరుకుంటారు. ముఖ్యంగా ఆల్రౌండర్ అయినటువంటి అశ్విన్ అదేవిధంగా జడేజా అద్భుతంగా ఆడారు. ఇక అదే కాకుండా యంగ్ బ్యాటర్లు అయినటువంటి శుభ్మన్ గిల్, రిషబ్ పంత్ ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు కూడా అద్భుతంగా ఆడారు. భవిష్యత్తు ఆశాకిరణంగా భావిస్తున్నటువంటి ఈ లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ ఆటగాళ్ళ పట్ల నాకు ఎంతో నమ్మకం ఉంది. తప్పకుండా వీళ్ళు స్టార్ ఆటగాళ్ళుగా తీర్చిదిద్దుకుంటూ ముందుకు పోతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా లేట్ ఏజ్లో కూడా అద్భుతంగా రాణిస్తున్నటువంటి అశ్విన్కి నా ప్రత్యేక ధన్యవాదాలు. తన ఆట ఇదే విధంగా కొనసాగాలి. తను ఎప్పటికైనా కూడా ఒక నెంబర్ వన్ ఆల్రౌండరే. మంచిగా అద్భుతంగా బ్యాట్ తోటి అదేవిధంగా బౌలింగ్ తోటి ఫీల్డింగ్తో అదరగొట్టే అశ్విన్ తన ఒక కీలక ఆటగాడిగా ఉండడం ఎంతో ఆనంద విషయం. తప్పకుండా తన భవిష్యత్తులో ఇంకా మంచి మంచి ఒక గొప్ప ఇన్నింగ్స్లు ఆడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా. మొత్తానికైతే ఈ విజయం నాకైతే ఎంతో ఆనందంగా ఉండడమే కాకుండా ఈ విజయం పట్ల అంకిత భావంతో ఆడినటువంటి అశ్విన్కి క్రెడిట్ దక్కుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను చెప్పి మ్యాచ్ అనంతరం పోస్ట్ ప్రొడక్షన్ సమావేశంలో మరి కెప్టెన్ రోహిత్ శర్మ మాట్లాడడం జరిగింది.